స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద ప్రపంచ మేధావి, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు తదితరులు ఘన నివాళులర్పించారు. వారితో పాటు రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్, నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, ఎస్సీసెల్ నగర అధ్యక్షుడు చాపల చిన్నరాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు కోసూరి చండీప్రియ, కప్పల వెలుగు కుమారి, దాస్యం ప్రసాద్, మొకమాటి సత్యనారాయణ తదితరులు అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన వారిలో ఉన్నారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ నిరంతరం కృషి చేశారని, తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ఆయన అడుగుజాడల్లోనే నడుస్తుందన్నారు. అందుకే తాము ఏ ఎన్నికలు జరిగినా గెలుస్తున్నామని, ఇకపై కూడా గెలుస్తూనే ఉంటామన్నారు. అంబేద్కర్ను అందరూ గౌరవించుకోవాలని పిలుపునిచ్చారు. ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులు కోరుకొండ చిరంజీవి, తాళ్ళూరి బాబు రాజేంద్ర ప్రసాద్ మంచి కార్యక్రమాలు చేస్తున్నారని అభినందించారు. టీడీపీ నాయకులు శెట్టి జగదీష్, సయ్యద్ అప్సారి, కానేటి ప్రభు, కంటిపూడి శ్రీనివాస్, కౌలూరి వెంకట్రావు, మహబూబ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
చొక్కాలు వేస్తే నాయకులు అయిపోరు, చొక్కాలు తడవాలి, కష్టపడాలి. కష్టపడుతున్నాం కాబట్టి ఈ రోజున ఓటమి ఎరగకుండా నెగ్గుకుంటూ ముందుకు వెళ్తున్నాం. భవిష్యత్తులో కూడా బలహీన వర్గాలందరి నుంచి నెగ్గుకుంటూనే ఉంటాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని నింపుతాం, వాడవాడల్లో ముందుకు తీసుకెళ్దాం. ఏం జన్మలో చేసుకున్న అదృష్టమో ఇప్పటికి సుమారుగా 10 విగ్రహాలు పెట్టాం. సింహాచల్ నగర్లో కూడా మళ్ళా నిలువెత్తు విగ్రహం పెట్టబోతా ఉన్నాం, మున్సిపల్ కాలనీలో పెట్టబోతా ఉన్నాం. ప్రతి ప్రాంతంలో కూడా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు పెడుతున్నాం. అదే స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తామని కూడా మరొకసారి తెలియచేస్తూ, కార్యక్రమానికి ఆహ్వానించిన సోదరులందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. అందరూ కూడా మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, చేస్తూ ఉండండి. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీకు వెన్నంటే ఉండి ఈ కార్యక్రమాలు చేసేందుకు అన్ని విధాలమైన సహకారం అందిస్తుందని కూడా తెలియజేస్తూ.